చైత్రశుద్ధ సప్తమి, ఆరుద్ర నక్షత్రం, పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదో సంవత్సరంలో సరిగ్గా ఇటువంటి నక్షత్రాల కలయిక వచ్చిన రోజున నిజంగా ఇలాంటి ఒక రోజు వస్తుందని ఊహించలేదు, రావాలని ఆశించలేదు, ఈ విధంగా తలుచుకుంటామని భావించను లేదు. మన జీవితాల్లో ఎవరైనా అతి దారుణము, బాధాకరము, గుండెను పిండివేసే సందర్భం ఏదైనా జ్ఞాపకం చేసుకోమంటే అందులో ఒకటి ఈవేళే. పరమ పూజ్యులైన భరద్వాజ మాస్టర్ గారు సరిగ్గా ముప్పై ఏళ్ల నాడు దేహాన్ని విడిచి సాయిబాబా వారి పిలుపుననుసరించి ఏ అనంతలోకాలలో ఏ పరమపావనము దివ్యము అయిన కార్యక్రమాలకై సాగిపోయారు. కానీ తమకు సంబంధించిన వెలుగుజాడను మాత్రం మానవాళికి ప్రసాదించిపోయారనే ఆశతోనే మనలాంటి ఎంతోమంది జీవించవచ్చు. ఎనభై సంవత్సరాల ఐదు మాసాల పన్నెండు రోజులైంది మాస్టారు భూమి మీదకి వచ్చి. ఈరోజు గనక దేహధారిగా మాస్టర్ ఉంటే ఎలా ఉండేవారు? ఉజ్వలంగా మెరిసే కళ్ళతో, పరమాద్భుతమైన వర్చస్సుతో కూడిన సౌష్ఠవంతో కూడిన దేహంతో యాభై ఏళ్ల నాటి కంటే ఈ ముప్పై ఏళ్ల నాడు మరింత పరిణతి చెందిన ఆత్మ చైతన్యంతో విరాజిల్లి భాసించి ఉండేవారని ఊహించుకుంటేనే ఆనందంగా ఉంది, భావించుకుంటే ఏమో బాధగా ఉంది. ఈ ముప్పై సంవత్సరాలు భౌతికంగా వారిని మిస్ అయిపోయిన భావన దానికి కారణం. కానీ మాస్టారి ఆలోచనలు, మాస్టర్ గారి భావాలు, ఆయన ఉద్బోధించిన బోధనలు, ఆయన చూపిన బ్రతుకుబాట మనం నడిపించగలవు. ఒక విషయం ఏంటంటే, కేవలం ఆయన యాభై సంవత్సరాల ఐదు మాసాల పన్నెండు రోజులు మాత్రమే ఈ భూమి మీద, ఈ జగన్నాటక రంగం మీద, ఈ పరమపావనము దివ్యమైనటువంటి ఈ సృష్టిలో మానవ దేహంతో ఉన్నారు.
అయితే యావన్ మానవ ప్రపంచంలోనూ భారతదేశంలోనూ ఏ కొద్ది మంది మహనీయమూర్తులు, దివ్యాత్ములు, ఋషీశ్వరులు, తపోనిష్ఠులు, ఆత్మాన్వేషకులు, జ్ఞానపూర్ణులు అయినవారు మాత్రమే సంస్కరించుకున్నట్టు తనను తాను సంస్కరించుకొని ఆత్మాన్వేషణలో కాలం గడిపి గురు సమాశ్రయంతో పరమాద్భుతమైన జీవనపు కోళాలను చూసి అనుభవించి వాటి గురించి మానవాళికి ప్రబోధించిన ఆయన జీవితం మాత్రం చాలా చాలా ఊహకందనంత గొప్పది. ఆకాశం ఎట్లా మనకు దగ్గరగా ఉన్న సుదూరము, అంతకంటే మాస్టర్ జీవితం అలాగే నిగూఢమైంది. మిత్రులారా, సోదరులారా, గురుబంధువులారా, అన్నదమ్ములారా, అక్క చెల్లెళ్ళారా, ఒక్క విషయం, భరద్వాజ మాస్టర్ గారు కనుక ఏ వివేకానంద స్వామిలాగా విదేశాలలో ఎక్కడో ఒక యవనిక మీద నిలబడి ప్రపంచానికి గన తన వాణిని, తన పద్ధతిని, తన యోచనను చెప్పగలిగి ఉంటే ఈరోజు ప్రపంచమంతటికి యువతీ యువకుల జీవితాలలో ఒక మార్గదర్శనం చేసేటువంటి పరాత్పర పురుషుడుగా ఆయన నిలిచుండేవారు. ప్రపంచంలో ఇంతవరకు వచ్చినటువంటి ఫిలాసఫర్స్, వేదాంతులు, తాత్వికులు, మానవజాతి ప్రేమికులు, వారెవరైనా కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, పుట్టి ఉండవచ్చు, వారందరి సరసన అగ్రగామిగా నిలబడగలిగిన మహా వ్యక్తి, పరిణత వ్యక్తి మాస్టర్ గారు. అదేవిధంగా ఆయనను గురించి గనుక ఆయన ప్రతినిత్యము చెప్ మాట్లాడినటువంటి మాటలు, చేసిన ప్రబోధం, తమ అన్వేషణ గురించి ఆయన ప్రకటించిన ప్రకటనలు, ఇట్లాంటి అనేక అంశాలు గన జాగ్రత్తగా గ్రంథస్థం చేయగలిగి ఉంటే కూడా మరో అద్భుతమైనటువంటి ఆధ్యాత్మిక స్ఫూర్తి సాహిత్యపరంగానూ జ్ఞానపరంగానూ కూడా మానవాళికి అంది ఉండేవి. అటువంటి దిశలో ఇప్పటికైనా కృషి జరిగితే చాలా సంతోషం, మానవాళికి హితకరం కూడా. ప్రతి యువతి యువకులు దగ్గరుంచుకోదగినటువంటి భావజాలము మాస్టర్ జీవన రసస్ఫూర్తి. ఆయన చెప్పిన ప్రతి మాట కూడా చాలా అద్భుతమైనవి, హితకరమైనవి, శ్రేయస్కరమైనవి. ఒక మనుషుల్ని ఇంతగా ప్రేమించటం సాధ్యము, ఒక మానవులు మరొక మనిషిని, మానవులను ప్రేమించటం సాధ్యం అనేది మాస్టర్ని చూడకపోతే జవాబు దొరకని ప్రశ్నగానే ఉండేది. ఆయన చూశాక అది సాధ్యమని తేలిపోయింది. నిజంగా ఆయన జీవితము మానవ జీవితానికి ఒక వివరణ, విశ్లేషణ, విపులీకరణ, ప్రేరణ, ఉద్బోధన, మార్గదర్శనం. అట్లా చూస్తే ఆయన బాబా పిలిచి దగ్గర తీసుకొని తన నలభై ఐదేళ్ళు దేహం విడిచిన తరువాత ఆయనకు తన ఉనికిని చాటి చెప్పారు. జ్ఞానంగా, ఆనందంగా, పరమాద్భుతంగా, దివ్యంగా బాబా మాస్టారికి తన ఉనికి గురించి చాటి చెప్పారు. ఆ అనుభవం ఆ నవయువకుడి ఆ అద్భుతమైన చతురమతి అయిన ఆయన బుద్ధిని, బుద్ధి వికాసాన్ని సమూలంగా మార్చివేసి సద్గురు సేవా పరాయణుడుగా రూపొందింపజేసింది. సాయి సమాధికి నమస్కరించి, తండ్రి, మీరు దేహంతో ఉండగా చూచే అవకాశం లభించలేదు. ఇక్కడున్నది మీ సమాధి నుంచే మీరు ఇంత అద్భుతంగా ఒక గొప్ప దివ్యానుభవాన్ని ప్రసాదించగలిగారు. కనుక మీ ఉనికికి, మీ యొక్క అనుగ్రహానికి, ప్రేమకు నమస్కరిస్తూ ఈనాడు దేహధారులుగా ఉండే మహానుభావుల రూపంలోంచి మీ ఆశీస్సులు కోరుకుంటున్నానని నమస్కరించిన ఆ యువ స్ఫూర్తి అయిన మాస్టర్కి మనం ప్రణామాంజలి ఘటిస్తాం. ఆ తర్వాత ఆయన బాబా భక్తికి బానిసనయ్యానని చాలా వినమ్రంగా చెప్పుకున్నారు. బాబా పిచ్చి పట్టిందనమాట. అంటే అతి ప్రాచీనమైన దత్తాత్రేయుడు మానవాకృతి ధరించి వచ్చిన సాయినాథుడి గురించి అంత విపులంగా, వివరంగా, విశేషంగా తాను జీవించి, తాను అనుభూతి చెంది దాన్ని తన సాటి వాళ్లకు పంచుకోవడం అనే యజ్ఞ సమానమైన హితకరమైన కార్యం మాస్టర్ జీవితంలో జరిగింది. మాస్టర్ జీవితమేమో కొలతలో కాలగతిలో చిన్నది. ఆయన కృషిలో, తపస్సులో, ఆయన ప్రయత్నంలో, ఆయన సాఫల్యంలో చాలా సువిశాలమైంది. మన వంటి సామాన్యులైన మానవులు కొన్ని వందల సంవత్సరాల్లో చేయలేని పనిని వారు కేవలం యాభై ఏళ్ల వయసులోనే పూర్తి చేయగలిగారు. విద్యానగర్లో మాస్టర్ నడుస్తూ ఉంటే వారి చుట్టూ ఒక అద్భుతమైనటువంటి జ్ఞానతేజం మనస్సుకు స్ఫురిస్తూ ఉండేది. ప్రేమతేజం చుట్టూ వ్యాపించి ఉండేది. సాయి భక్తి అన్ని దిశలను ప్రభావితం చేస్తూ ఉండేది. ఆ విధంగా మాస్టారి కదలిక అంతా కూడా సచేతనంగా ఎంతో అద్భుతంగా ఉండేది.
అయితే అక్కడ మాస్టర్ ఆ కాలేజీలో ఒక ఇంగ్లీష్ డిపార్ట్మెంట్లో హెడ్ ఆఫ్ the department, ఆయన ఒక ప్రధాన అధ్యాపకుడు, ప్రధాన ఉపన్యాసకులు అనవచ్చేమో. కానీ ఈరోజు ఈ ముప్పై ఏళ్ల తరువాత వెనక్కి చూస్తే ఒక విశ్వవిద్యాలయం చేయలేని పని మాస్టర్ గారు ఒక్కరే అయిన వారు సాధించగలిగారు. ఎలా అంటే, ఇప్పుడు షిరిడీకి మాస్టర్ వల్ల ప్రభావితమై వెళ్ళినటువంటి వ్యక్తులను గన చూస్తే వాళ్ళ జీవితాలను ఎంతగానో మార్చుకున్నవారు, మార్చుకోవాలని అభిలషించి ఆశించిన వారు కొన్ని పదుల లక్షల మంది, కోట్ల మంది ఉంటారు. అది ఒక విశ్వవిద్యాలయం సాధించగలిగే పని కాదు, అంతకంటే గొప్ప పని, మానవ ప్రగతిశీలమైనటువంటి కార్యక్రమం అది. ఆ విధంగా బాబా సాయిబాబా వారు, ఆ ఋషీశ్వరుడు తమ వారి ద్వారా తాము నిర్వహించుకున్న గొప్ప కార్యక్రమం అది. అట్లాగే ఒక వెయ్యి మంది అధ్యాపకులు చేయలేని పనిని ఒక్క మాస్టర్ గారు చేశారని తోస్తోంది. ఆయన సాయిని శ్వాసించారు, సాయిలో జీవించారు, మానవాళిని ప్రేమించారు. ఆధ్యాత్మికతకు సోదాహరణంగా సర్వమానవాళి హితకరమైన రీతిలో ఆయన బోధించి, ప్రవచించి మనందరికీ గొప్ప ప్రేమతో ఆ భావాలను అందించారు. ఆ రోజు ఒక నవయువకుడు జీవితాన్ని జన్మించింది మొదలు జీవించినంతకాలం, చివరికి దేహం విడిచే సమయం కూడా ఎలా ఉండాలో ప్రతి చిన్న అంశాన్ని సవివరంగా, తార్కికంగా, భక్తియుతంగా, ప్రేమ సమన్వితంగా, అర్థవంతంగా, శాస్త్రీయంగా, హేతుబద్ధంగా ఇన్ని కోణాలలో వివరించిన ఘనతర మహాపురుషుడు మాస్టర్ గారు. అందుకని ఆయన ఇంకా ఎంతో ఎంతో అవసరం. యావన్ మానవ సమాజంలో ఉండేటటువంటి యువతి యువకులందరికీ ఎవరి ప్రబోధం ఎక్కువ ప్రయోజనకరమని భావిస్తే అందులో మాస్టర్ అగ్రస్థానంలో నిలబడతారంటంలో అనుమానం లేదు. ఆ రోజుల్లో మాస్టర్ గారు తను ఉన్న కాలానికంటే కొన్ని దశాబ్దాలు, శతాబ్దాల ముందుండేవారు. ఆయన ఆలోచన, ఆ రోజు వారు ఆలోచించిన ఆలోచనలు ఇవి ఇప్పుడు మన ఎదుట ప్రత్యక్షరం నిజమని రుజువవుతున్నప్పుడు దిగ్భ్రాంతి చెందక, విభ్రాంతులం కాక, మనం అట్లా మ్రాన్ పడిపోక ఉండలేము. అంటే ఎంత ఆశ్చర్యకరం అంటే, ఆధ్యాత్మిక జ్ఞానాన్ని శాస్త్రజ్ఞానం వివరించి తీరాలా ఏ రోజుకైనా అని ఆయన నిరూఢిగా చెప్పగలిగేవారు. ఆ రోజుల్లో లోకమంతా ఏ భావనలో ఉండేది? శాస్త్రీయ ప్రపంచం అంతా కూడా శాస్త్రజ్ఞానంలో దైవానికి ఉనికికి రుజువు లేదు అనుకునేవాళ్ళు. ఈరోజు శాస్త్రజ్ఞుడైన వాడు దైవం యొక్క ఉనికిని కాదననే లేడు.
ఈ మాట పంతొమ్మిది వందల డెబ్బైలకు ముందు చెప్పిన మాస్టర్ గురించి ఏమంటారు మీరు? ఆయన అప్పుడే అక్షరబద్ధం చేసి ఉన్నారు. అంతేకాదు, బహుముఖమైన జీవన కోణాలన్నింటినీ కూడా గొప్ప ప్రేమతో మానవాళికి హితకరంగా ఆవిష్కరించడం మాస్టర్ సొంతం. ప్రాచీన భారతీయుడు మధ్యలో మరిచిపోయిన గురుసేవా ధర్మాన్ని ప్రపంచానికి భారత జాతి అందించిన జ్ఞానాన్ని గురించి, ప్రపంచానికి భారత జాతి ఏమందించింది? విద్యను అందించింది. ఆ విద్యను అందించిన భారత జాతిలో గురుసేవా పరాయణత్వానికి ఉన్న విలువను అత్యద్భుతంగా చాటి చెప్పిన మహాఘనతరమైన విశిష్టమైన ఆచార్యవర్యుడు, ఆచార్యులకే ఆచార్యుడు భరద్వాజాచార్యుడు మాస్టర్ గారు. అందుకని మాస్టారి తలపు పవిత్రమైనది, మాస్టారి భావన పవిత్రమైనది. ఈ భూమి మీదనే ఆయన ఉద్భవించి ఈ గాలినే ఆయన పీల్చాడు అనే భావన పరమాద్భుతమైనది. ఈ నేల మీద ఆయన నడిచారు కనుక ఈ మట్టి, ఈ నేల మనందరికీ పవిత్రమైనవన్న భావన ఎంత శుద్ధమో. దేహధాతువులు వారివి ఇక్కడే ఉద్భవించి ఇక్కడే లయించాయన్న యోచనా స్ఫూర్తి నిజంగా మాస్టర్ని మనకు దగ్గరగా చేర్చే భావం. సోదరులారా, మహాత్ములైన మాస్టర్ లాంటి వారికి మరణం ఉండదని, వారెప్పటికీ అలా జీవించి అనాదిగా ఉంటారని ఆయన చెప్పిన ఒక మాటను స్మరిస్తాం. నేను ముక్తిని మోక్షాన్ని కోరటం లేదు. ఈ ప్రపంచంలో ఉండే సర్వ మానవాళిలో ఏ ఒక్కరు అమృతపదం పొందకపోయినా నేను ఇంకా కొరవగా మిగిలిపోయినట్టే. అందుకని ఈ భూమి మీద చిట్ట చివరి వ్యక్తి భగవంతుడి దివ్యధామానికి సాగిపోయే వేళ అందుకు సహకరించినట్టు చిట్ట చివరగా నన్ను తనతో తీసుకెళ్తే చాలు అని. అంటే మాస్టర్ మీకోసం, నా కోసం, మన కోసం, అందరి కోసం, తెలిసిన వాళ్ళ కోసం, తెలియని వాళ్ళ కోసం కూడా తన తపస్సు దారవస్తూ, మన కోసం అహరహం కృషి చేస్తూ, తపిస్తూ, మనందరినీ ప్రేమిస్తూ, మనని మన జీవితాలను ఉన్నతంగా తమతో తీసుకెళ్లాలని ఆశిస్తూ, ప్రయత్నిస్తూ, శోభిస్తూ తోడుగా ఉన్నారన్నమాట. ఎంత అద్భుతమో ఈ భావన. కాబట్టి మాస్టర్ ఎక్కడున్నారు? కనులకు కన్పడరు కాని కలరు మీరు జగమంతా, పలుకెలేదు గాని మాకు మీ పలుకెలేదు గాని ప్రగతి పథము చూపుచుందురెప్పుడు, ఇంతకన్నా మీ దివ్య స్మృతికేమిటి ఇవ్వగలము, దీవించుము మమ్మెప్పుడు దివ్యలోక భూషణుడా అని నమస్కరించడం తప్ప మనం చేయవలసింది ఆయనను అనుసరించటం, అనుగ్రహాన్ని పొందేందుకు జీవన సాఫల్యం వైపు సాగడమే ఉత్తమం అని తోస్తుంది. ఆ బాటలో మనందరం సాగిపోదాం. ఇంతసేపు శ్రద్ధగా విన్న మీలో ఉండే మాస్టార్కి నమస్కరిస్తూ ప్రస్తుతానికి సెలవు.